వినాయక చవితికి డెకర్ ఐటమ్స్ చూద్దాము, డీమార్ట్లో ఏం పెట్టారని వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అసలు ఏమీ లేవు, జస్ట్ పూజ సామాన్లు ఒక్కటే పెట్టారు. ఏమన్నా డిఫరెంట్గా ఉంటే తెచ్చుకొని డెకరేషన్ చేద్దామని చెప్పి చాలా టైం చూసి నేనైతే ఇవాళ మా ఫ్యామిలీ రికార్డ్ బ్రేక్ చేసేసా. ఇక్కడ ఇవైతే ఉన్నాయి, ఎందుకు యూజ్ చేస్తారో కూడా నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. వినాయకుడి మామూలుగా మనం కార్స్లో పెట్టుకుంటాం చూసారా, అలాంటివి అయితే ఉన్నాయి. దాంతోపాటు ఏంటో ఒక ప్లాస్టిక్ ఫ్లవర్స్ అంట డెకరేషన్లు యూజ్ చేస్తారని మా వారు చెప్పారు. దాని తర్వాత ఇక్కడ ఇవి మాత్రం ఒకటి కొంచెం వెరైటీగా కనిపించాయి, ఒక్కొక్కటి ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడతాయి. సో ఇవి నాకైతే యూజ్ అవ్వవు కాబట్టి నేను కొనుక్కోలే. ఇక్కడ మా ఆయన అంటున్నాడు world Record Break చేసేసావని. ఇక్కడ లైన్ చూసారా ఎంత ఉందో, అది ఐస్ క్రీము పాప్కార్న్ కోసం లైన్ అనమాట. అక్కడ నుంచి ఏంటి తిరునాళ్ళకి వచ్చేసారా అనుకుంటున్నారు, కాదండి బాబు, వినాయక సాగర్ పార్క్కి వచ్చాము. సండే నైట్ వచ్చేసరికి చాలా మంది ఉన్నారు. ఇక్కడే రేపు వినాయక చవితికి నిమజ్జనాలు అయితే సూపర్గా జరుగుతాయి. ఇక ఎగ్ రోల్ తీసుకొని సారీ సారీ చికెన్ రోల్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాం. ఇంతే, డిమార్ట్లో మాత్రం ఏమీ కొనుక్కోలేదు.